బతుకమ్మ కాడ మనిషి పాట పాడాలన్నట, నేర్చుకొని రమ్మన్నారు.
ఏ, మా అవ్వకు పొట్టు పొట్టు పాటలు వస్తాయి, నేర్చుకపో.
అబ్బో, వెనకటి పాటకు నోరు తిరిగేది, నువ్వే ఏదన్నా అలకటి పాట చెప్పు.
ఆ సీరియల్ మీదనే ఒక పాట కైగట్టి వాడే.
అబ్బో, ఎట్లా పాడాలా నువ్వే చెప్పు.
ఇప్పుడు కార్తీక దీపం సీరియల్ ఉన్నది, ఆ సీరియల్ చూస్తే నీకేమనిపిస్తుంది?
పెళ్ళం మొగన్ని ఎట్లా విడగొట్టాలని ఉన్నది.
ఆ గట్లనే ఒక్కొక్క సీరియల్ ఒక్కో రకంగా ఉన్నది, గట్లనే వాడు.
అయ్యో, పాడి చూపెట్టరాదు.
పాడతా గాని సప్పట్లు కట్టు. అత్తమామను బాధ పెట్టాలంటే ఉయ్యాలో, మూడు ముచ్చట్లే వినాలే ఉయ్యాలో, పెళ్ళ మొగన్ని విడదీయాలంటే ఉయ్యాలో, కార్తీక దీపం చూడాలి ఉయ్యాలో, యారన్లు విడిపోవాలంటే ఉయ్యాలో, ఇంటింటి రామాయణం చూడాలి ఉయ్యాలో, కోడలను గోసవచ్చుకోవాలంటే ఉయ్యాలో, గుండె నిండా గుడి గంటలు చూడు ఉయ్యాలో, మొగన్ని గోసవచ్చుకోవాలంటే ఉయ్యాలో, సీరియల్ అన్ని చూడు ఉయ్యాలో.